కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బంది అంటే ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వారికి కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయటం లేదు. వారికి ఇచ్చేటువంటి జీతం పన్నెండు వేలు, పదమూడు వేలు. ఈవేళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయడంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. ఇవాళ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు స్కిల్డ్ వర్కర్లు, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. స్కిల్డ్ వర్కర్కి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, సెమీ స్కిల్డ్ వర్కర్కి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు వేతనాలు ఇవ్వాల్సి ఉండగా కనీస వేతనాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం దాటినా ఇచ్చిన హామీని అమలు చేయడంలో విఫలం చెందారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయాలని, అన్న వీరందరినీ రెగ్యులర్ చేయాలని, అందాక సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.